నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా దాచేపల్లి నగర పంచాయతీ పరిధిలో అంగరంగ వైభవంగా మహాలక్ష్మమ్మ తిరునాళ్ల మహోత్సవం వైభవంగా నిర్వహించారు. దాచేపల్లి పట్టణంలో వెంచేసి ఉన్న మాలచ్చమ్మ తిరునాళ్ల కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. గత వారం రోజుల నుంచి తిరునాళ్ల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దాచేపల్లి పట్టణం అందంగా ముస్తాబు చేశారు. ఈ తిరునాళ్ల కులాలు, మతాలు, రాజకీయాలకు సంబంధం లేకుండా గ్రామస్తులందరూ పాల్గొని ఘనంగా తిరునాళ్లను నిర్వహించారు.
బాబు ప్రసాదం తీసుకోండి.
దాచేపల్లి గ్రామంలో మొదటగా శక్తి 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 సత్యమ్మ తల్లిని నిలుపుదల చేస్తారు. మొదటి గురువారం నిలుపుదల చేసిన తర్వాత సాగనంప చేయడం జరుగుద్ది. దాని తర్వాత మరలా నెల గురువారం కూడా బ్రాహ్మణ అమ్మవారు, విశ్వబ్రాహ్మణులు తయారు చేయబడిన చెక్కతో తయారు చేయబడిన అమ్మవారు, శాంతి స్వరూపి, ఉగ్ర స్వరూపి, కుమ్మరులు శాలువాలు తయారు చేయబడిన అమ్మవారు ఉగ్ర స్వరూపి. అలాగే దానికి శూద్రులు మనం ఉన్నటువంటి బలిదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మనకున్నటువంటి కోళ్లు కానీ పోతులు కానీ బలిస్తాం. అదే బ్రాహ్మణులు అయితే కమ్మని పప్పు, పేరు నెయ్యి, పాయసం సమర్పిస్తారు. ఇది బోనాలు. దాని తర్వాత సాయంకాలం కూడా ఆ అమ్మవారికి కూడా జాతర నాట్యం కావాలి, ధూపాలు కావాలి, నైవేద్యాలు కావాలి. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఈ భూమండలంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కూడా సస్యశ్యామలంగా ఆయువు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు వర్ధిల్లాలని ఈ అమ్మవార్లు ప్రతి ఒక్క గ్రామంలో 101 అమ్మవార్లు ఉంటారు. వారొక్కళ్ళకు కూడా ఒక్క తమ్ముడే పోతురాజు గారు ఉంటారు. ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని గౌరవించాలి, గ్రామ దేవతలను గౌరవించాలి, తోపుడులను గౌరవించాలి, పనిపాట్లను గౌరవించాలి. మాతంగ అమ్మవారిని అయితే సాక్షాత్తు సరస్వతి అమ్మవారు కాబట్టి మాతంగ అమ్మవారు చిలక పలుకున్న ఒక వాక్కు చెప్తే ఆ వాక్కు మనకి ఆనందంగా ఉండమని చెప్తారు. మీరు ఎకిలిగా కానీ ఎచ్చడిగా కానీ వినయ విధేయతలు కనుక లేకపోతే మనం చేసింది మొత్తం శూన్యం కూడా పురాణాలు చెప్పబడుతున్నా. కాబట్టి అందులో భాగంగా దాచేపల్లి గ్రామం అంటే విప్లవాలకు కానీ, ఆధ్యాత్మిక కానీ, క్రీడా రంగంలో కానీ, కాపు కాయడంలో కానీ దేనికైనా వెనుదిరిగిన గ్రామం దాచేపల్లి గ్రామం అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం నుండి బీ న్యూస్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు సమర్థవంతంగా, అర్థవంతంగా, నీతివంతంగా ఆధ్యాత్మిక చింతనలో కొనసాగాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. VTV ప్రేక్షకులకు, అదేవిధంగా దాచేపల్లి మండల ప్రజలందరికీ కూడా మహాలక్ష్మమ్మ తిరునాళ్ళ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ మహాలక్ష్మమ్మ తిరునాళ్ళ దాచేపల్లి గ్రామ పెద్దలందరూ కలిసి కూడా ప్రజలు, గ్రామ పెద్దలు, రైతులు, వివిధ కులాల వారు, వివిధ రకాలకు సంబంధించిన అందరూ కలిసి కూడా చాలా బ్రహ్మాండంగా కలిసికట్టుగా పీర్ల పండుగ ఏ విధంగా జరుగుద్దో మహాలక్ష్మమ్మ తిరునాళ్ళు కూడా ఆ విధంగా జరుగుద్ది. దీనికి అనుగుణంగానే ఈ కతువులు ఏవైతే ఉంటాయో సత్యమ్మ తల్లి కావచ్చు, మహాలక్ష్మమ్మ, వేపనవారు, కుమ్మరివారు అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా అందరూ కలిసికట్టుగా చేస్తారు. అందులో భాగంగానే రేపు జరగబోవు మహాలక్ష్మమ్మ తిరునాళ్ళకి అందరూ పెద్దలు, వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న అందరు పెద్దలు కూడా పాల్గొని జయప్రదం చేయాలి. అదేవిధంగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లడంలో కూడా మా వంతు ప్రయత్నం అందరం కలిసి చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ దాచేపల్లి మండలంలో, మరి ముఖ్యంగా దాచేపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్న పెద్దలందరూ, రైతులందరూ సుభిక్షంగా ఉండాలి, అంతా పంటలన్నీ కూడా బ్రహ్మాండంగా పండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.